కార్తీక్, ఆఫీసులో పని ఎలా ఉందిరా? ఏదో నాన్న, అలా నడుస్తుంది అంతే. ఏంట్రా అంత నిరుత్సాహంగా ఉన్నావు? ఏమో నాన్న, ఆఫీసులో కష్టపడి పని చేయాలా లేదా సులభంగా పని పూర్తి చేయాలో అర్థమవట్లేదు. ఓ, అదా నీ సమస్య. సరే, నీకొక మంచి ఉదాహరణ చెప్తాను. అదొక కథ లాంటిదే, వింటావా? చెప్పండి నాన్న. సృజన్, శ్రామిక్ మంచి స్నేహితులు, పైగా నిరుద్యోగులు. ఊరి బయట చెట్టు కింద ఏం చేయాలని ఆలోచిస్తూ కూర్చునేవాళ్ళు. ఆ ఊరి స్త్రీలు దూరంగా ఉన్న చెరువు నుండి కష్టపడి కుండల్లో నీళ్లు మోసుకొచ్చేవాళ్ళు. స్నేహితులకు ఐడియా వచ్చింది. కుండకు 25 పైసలు ఇస్తే రోజు నీళ్లు పోస్తామని చెప్పి ప్రజలను ఒప్పించి రోజు నీళ్లు పోసి 4 రూపాయలు సంపాదించుకునేవాళ్ళు. సృజన్కు దీనికంటే మెరుగైన పద్ధతి కనుక్కోవాలని కోరిక పుట్టింది. ఒకరోజు పక్క ఊళ్ళో కుమ్మరి పొడవు మూతి ఉండే కూజాలు తయారు చేయడం చూశాడు. ఒక పొడవైన మట్టి గొట్టం చెరువు నుండి ఊరికి వేస్తే ఈ నీళ్లు మోసే పని తప్పుతుంది కదా అని శ్రామికుతో చర్చించాడు. అయితే ఇది చాలా కష్టమైన పని, అసాధ్యం అని 1000 కారణాలు చెప్పాడు. కానీ సృజన్ కృతనిశ్చయంతో చెరువు నుండి ఊరికి గొట్టం తయారు చేసే పని మొదలుపెట్టాడు. గొట్టం విరిగిపోవడం వంటి ఎన్నెన్నో సమస్యలు అన్నింటినీ ఎదుర్కొని కష్టపడి పైప్ లైన్ తయారు చేశాడు. ఇప్పుడు పైపు నుండి ఊళ్ళోకి నీళ్లు నేరుగా ప్రవహిస్తున్నాయి. కుండకు 10 పైసలు, రోజు పుష్కలంగా నీరు ఇంటింటికి అందుతున్నాయి. శ్రామిక వద్ద నీళ్లు కొనేవాళ్లే లేరు. చుర్రా, ఓటమికి భయపడకూడదు, ప్రయత్న లోపానికి భయపడాలి. ఏమీ చేయకపోతే ఏమీ దక్కదు. కొత్తగా ఆలోచించండి, కొత్తగా చేయండి. ఒక ఐడియా మీ జీవితాన్నే మార్చేస్తుంది. సరేనన్నా, ఈ ఉదాహరణ చాలా బాగుంది. రేపటి నుంచి నేను కూడా ఆఫీసులో కొత్తగా ఆలోచించి పని ప్రారంభిస్తాను. ఒకవేళ ఓడిపోయినా పర్వాలేదు, మళ్ళీ గెలుస్తాను నమ్మకం నాలో ఉంది. అలాగేరా. సరే, అమ్మకు చెప్పు టిఫిన్ వడ్డించమని, ఇద్దరం తిందాం, సరేనా? అలాగేనన్నా.